మాత్రం తన ఆ ట్రైన్ లో ఎక్కువ తన జీవితం వేరుగా ఉండేది తను లేకుండా ఢిల్లీ వెళ్లిన మేము కూడా పెద్దగా ఏమీ సాధించలేకపోయాం అయినా ఫుట్బాల్ తెలిసినంతగా అందులో ఉన్న పాలిటిక్స్ గురించి మాకు తెలియదు సార్ ఒక్క వారంలో ఊరికి పంపించారు అందువల్ల దొరికిన ఉద్యోగాల్లో చేరిపోయాం తర్వాత రోజు సడన్ గా అన్న ఫోన్ చేసి రమ్మన్నాడు ఒక క్లబ్ ఫామ్ చేరా ఫుట్బాల్ క్లబ్ కష్టపడే అమ్మాయిలు అర్హత ఉన్న అవకాశం దొరకని అమ్మాయిలు పిల్లలు ఆడపిల్లలు కుర్రాళ్ళు కలలు కనేవాళ్లు ఎవరైనా సరే ట్రైన్ చేయరా మనలో ఒక్కళ్ళని కూడా రానివ్వలేదు కదా మనం వంద మందిని రెడీ చేసి పంపాలి తమ్మున్న వాళ్ళతో రెడీ చేయరా ఒక ని ఎవడు అడ్డుపడతాడచ్చు మన లక్ష్యం నెరవేరాల తన పట్టుదలతో తయారైంది సరిగే టీం ఈ టీం లో ఉన్న ఆడపిల్లలందరినీ సెలెక్ట్ చేసింది కూడా తనే ఆ అమ్మాయిలు తినే తిండి వేసుకునే డ్రెస్ స్కూల్ ఫీజు స్పోర్ట్స్ కిట్ ట్రావెల్ మెడికల్ ఇవన్నీ ఇచ్చింది కూడా తనే ఆ అమ్మాయిలు ఎవ్వరికి ఈ విషయం తెలియకూడదని నా దగ్గర మాట తీసుకున్నాడు సార్ ఆ అమ్మాయిల కన్న కళ వాళ్ల కళ మాత్రమే కాదు మైకేల్ కన్న కళ అందుకే చెప్తున్నాను సార్ అతని ఒక్కడి వక్కడి ఈ కల నిజం చేయడం సాధ్యమవుతుంది సరేనమ్మా నువ్వు ఇలా అంటున్నావు అతని మనసులో ఏముందో తెలియదే కిరణ్ ఏం తప్పు చేశాడు కిరణ్ ఏం ద్రోహం చేశాడు రా నీకు అన్నా విని వదిలే వీడు చాలా రోజులుగా అఫికన్ లో ఉన్నాడు ఓ ఆరు నెలల పాటు వీడి తిహార్లోనూ బీహార్లోనూ లోపలేస్తే వీడి పొగరనుకుద్ది ఏడు సంవత్సరాలకి ముందు కల ఏ రైల్వే స్టేషన్ లో ఆగిందో అదే స్టేషన్ లో ఇప్పుడు పదిహేను మంది ఆడపిల్లలు అదే కలతో ఎదురు చూస్తున్నారు ఎవరైనా వచ్చి ఆదుకోకపోతారా అని ఈ ట్రైన్ మాత్రం మిస్ చేయకుండా సుమా ఏమైంది భర్త కన్ఫర్మ్ అయింది పక్కా కొత్త కోచ్ ఎవరో వస్తారు అన్నారు ఆగుతాం కోచ్ లేకపోతే మ్యాచ్ ఎట్లా ఆడేది ఆ సంగతి తర్వాత మాట్లాడదాం ముందు బ్యాగులు తీసుకొని బయలుదేరదాం కోచింగ్ ఇందా ఏంటి రెండు వెళ్దాం ఆకర క్షణంలో ఎవరైనా వచ్చి కాపాడకపోతారాక కాపాడతారు కాపాడతారు పదండి వాళ్ళు కూడా అన్నారు పంపుతామని పంపలేదు కీర్తన ఎక్కువే

మేనేజర్ మీ ఎప్పుడు ఓసీ బస్సులో వచ్చేవాళ్ళు ఇప్పుడు ఏసీ బస్సులు వస్తున్నారు హై సార్ ఐఎమ్ మైకల్ రాజప్ప నవ్యాంధ్ర టీం కోచ్ కోచ్ సైన్ ప్లీజ్ ఇది వైజాగ్ లో ట్రైన్ ఎక్కేటప్పుడు కోచ్ లేకుండా ఎక్కారు బట్ ఇక్కడికి వచ్చి దిగేటప్పుడు కోచ్ తో దిగారంటే వచ్చేదారులో నాగ్పూర్లో లో రేగుపళ్ళ వాడికి కోటు సూటు తగిలించి కోచ్ గా కన్వర్ట్ చేశారా సార్ టీమ్ అఫీషియల్స్ ఎవరైనా ఉన్నారా ఏ బుద్ధు ఆల్రెడీ నేను మేనేజర్ ఉన్నాను పైగా ఓ కోచ్ కూడా వచ్చాడు సార్ ఆఫీషియల్స్ అందరూ ఉన్నారు పిలు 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 రే తొందరగా రండి రా ఏంటిది ఆపిల్ వాచ్ సార్ ఇంత అడ్వాన్స్ గా ఉండడం నచ్చదు మైండ్ డెడ్ సారీ సార్ ఇంకెప్పుడు యూస్ చేయండి త్వరగా రండి ఎవరు ఎవెంజర్స్ అందరూ ఐరన్ మ్యాన్ హల్ప్ కానోసు దిగుతున్నారు అర్థమైందిరా ఇదేరా మీకు ఎండ్ గేమ్ సార్ బిజీ హో ఫిజియోథెరపిస్టా అలాంటి వాళ్ళు మా టీంలో ఎవ్వరు లేరు మేమే ఒకళ్ళొకళ్ళ బోర్లో పడుకోబెట్టి నొక్కుంటుంటాం వేశారా వేశాం ఫాదర్

మైకిల్ ఫోన్ లో ఉన్నాడమ్మా ఏమనుకుంటున్నారు ఈ ఫెడరేషన్ లో ఎవడో రౌడీని తీసుకొచ్చి కోచ్ అంటున్నారు అతను వెళ్ళిపోయే వరకు నేను మ్యాచ్ ఆడబోయేది లేదు ఏంటక్క అంత మాట సుమా కిరణ్ గారి ప్లేస్ లో ఇంకొకరిని చూడడానికి ఎవరికీ ఇష్టం లేదు నీకున్న కోపమే మాకు ఉంది ఫెడరేషన్ రూల్స్ ప్రకారం మన కోచ్ లేకుండా మ్యాచ్ ఆడడం వీలు పడదు వదిలే సుమా మనం ఎన్నిసార్లు షూస్ లేకుండా ఆడాం పస్తులతో పడుకున్నాం అటువంటిది ఈ సిచ్యువేషన్ సుమా ఈ కోపాలన్నీ వదిలేసి మ్యాచ్ లో మనం విరగ కప్పు గెలిచి కిరణ్ సార్ చేతిలో పెట్టేసేద్దాం ఏమల్లి ఏమిటో కోచింగ్ హ్యాండ్ ఏ రాణి నేను రెడీ నేను రెడీ నేను రెడీ నేను రెడీ